మన నర్సీపట్నం నియోజకవర్గం గురించి మాట్లాడుతాను. ఈ సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ సిక్స్లో ఒక్క పథకం కూడా ఈ సంవత్సరంలో ఎక్కడ ఇవ్వలేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఒక నర్సీపట్నం నియోజకవర్గం గురించి మాట్లాడతాను. ఫస్ట్ సూపర్ సిక్స్లో ఫస్ట్ ఏంటంటే నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. అంటే సుమారుగా ఈరోజు నర్సీపట్నంలో నిరుద్యోగులు సుమారుగా పదివేల మంది పైగా ఉన్నారు. పదివేల మంది చూసుకున్నా సరే ఒక్కొక్కరికి మూడు వేలు చొప్పున ఈ పన్నెండు నెలల్లో ముప్పై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అంటే పది పదివేల మందికి నర్సీపట్నం, కేవలం నర్సీపట్నానికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు నర్సీపట్నం నిరుద్యోగులకు ఇవ్వాలి, మొదటి పథకం. రెండోది తల్లికి వందనం. ఆ రోజు చూస్తే మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత వాళ్ళ ప్రచారం చూస్తే ఎంత మరి తల్లికి వందనం అంటే ఇద్దరు ఉంటే ముగ్గురున్నా అందరికీ ఇస్తున్నారు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆశపడి మరి ఈరోజు గెలిపించుకుంటే ఈరోజు పదకొండు నెలలు అయింది. ఈ రోజుకి కూటమి ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అయింది. రేపు వచ్చే నెల నాలుగో తారీఖున రిజల్ట్స్ వచ్చినాయి. అంటే లాస్ట్గా ఇయర్ వన్ ఇయర్ అవుతుంది సందర్భంగా మరి ఏదైతే ఈ వైఖరి నిరసనగా మరి శాంతియుత నిరసన ర్యాలీ నర్సీపట్నంలో సిబిఎం కాంపౌండ్ నుంచి శ్రీకని కూడలి వరకు కూడా చేయాలనే ఉద్దేశం మీద మరి ఈరోజు మరి వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒక్కసారి కేవలం సార్ అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం వైఖరి నిరసనగా వచ్చే నెల జూన్ నాలుగో తారీఖున నర్సీపట్నంలో శాంతియుత నిరసన ర్యాలీ కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశం మీద మరి గౌరవ డిఎస్పీ గారిని ఇప్పటికే వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు ఎక్నాలజ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే మీ అందరికీ కూడా ఆనాడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆనాడు గౌరవ మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నప్పుడు మరి ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ పార్టీలు చూడకుండా రాజకీయాలు చూడకుండా మేనిఫెస్టోలో పెట్టిన పథకాలన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం పథకాలు పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరిగింది. అయితే మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాగానే చేశారు అని అంటూ మరి మరింతగా కూటమి ప్రభుత్వం మరిన్ని పథకాలు ఇస్తున్నారు కనుక ఒక ఆశతో అత్యాశకు పోయి మరి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మరి గెలిపించుకొని ఈరోజు మోసపోయారన్న సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ప్రజలందరూ కూడా మరిన్ని పథకాలు ఇస్తున్నారు, ఎంతమంది ఉంటుంది, ఒకరున్న ఇస్తాం, ఇద్దరున్న ఇస్తాం, ముగ్గురున్న ఇస్తాం, ఓపిక ఉంటే నలుగురు ఇస్తున్నా సరే నలుగురు కూడా అరవై వేలు ఇస్తామని చెప్పి స్వయాన మరి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్తే పాపం తల్లికి వందనం ఈరోజు చూస్తే నర్సీపట్నంలో సుమారుగా నలభై వేల పైగా ఉన్నారు. నలభై వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది మరి ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుతున్నారో అందరూ అంటే ఒక్కొక్కరికి సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున ఇస్తే మరి నలభై వేల ఆధ్వర్యంలో మరి వచ్చే నెల నాలుగో తారీఖుకి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆ రోజు మరి ర్యాలీ శాంతియుత నిరసన ర్యాలీ కార్యక్రమం చేపట్టడానికి మరి ఈరోజు మరి గౌరవ డిఎస్పీ గారిని కలిసాం. మరి త్వరలోనే ఈ నెల రోజులు కూడా కార్యాచరణ కూడా చేస్తాం. రేపు రాబోయే రోజుల్లో మా పార్టీ తరఫున మరిన్ని కార్యక్రమం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలిపస్తూ నమస్కారాలు తెలుపుకున్నాను. జై జగన్.